ఆసియా ఖండంలోనే అపురూపమైన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరలో కోట్లాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని తరిస్తారు. ముఖ్యంగా జాతరకు వచ్చిన భక్తులు సమ్మక్క సారలమ్మలకు మొక్కులు చెల్లించుకునే ముందు జంపన్న వాగులో స్నానమాచరించడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. ఒకప్పుడు సంపెంగ వాగు, ఇప్పుడు జంపన్న వాగుగా మారింది. మేడారం జాతరకు వచ్చే భక్తులు జంపన్న వాగులో స్నానమాచరించి జంపన్న వాగును పూజించిన తర్వాతనే సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుకొని మొక్కులు చెల్లించుకుంటారు. జంపన్న వాగులో స్నానమాచరిస్తే ఆరోగ్యంగా ఉంటామని, గిరిజన వీరయోధుల వీరత్వం కారణంగా జంపన్న వాగులో స్నానం చేసిన ప్రతి ఒక్కరిలోనూ ఆత్మవిశ్వాసం పెరుగుతుందని నమ్ముతారు. తెలంగాణ సంస్కృతికి.